రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మొత్తం ఆయన చెప్పిన సారమంతా కలిస్తే పెండ బెల్లం రెండు కలిపినట్టు అనిపించింది నాకు. అంటే బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతూ ఇటు బీజేపీ మీద విమర్శలు చేస్తూ ఇటు పక్క తాను చేయబోయే పనులు కూడా చెప్పారు. రేపు సాయంత్రం లోగా మొట్టమొదటి రాహుల్ గాంధీని కలవాలి ఆయన, రాహుల్ గాంధీ తర్వాత మల్లికార్జున ఖర్గేని కలవాలి. వీళ్ళిద్దరి ద్వారా మరి మోడీ దగ్గర పోయి కలుద్దాం, ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర పోయి కలుద్దాం, ఆ తర్వాత రిజర్వేషన్ ఎట్లా ఇవ్వాలో చూస్తామంటున్నారు. ఫస్ట్ అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి రేవంత్ రెడ్డి గారు. ఇంట గెలవడం అంటే ఏంది? మొదలు వీళ్ళిద్దరిని తీసుకెళ్తాను, రాహుల్ గాంధీ గారినే తీసుకెళ్ళి మోడీ గారితో కలుస్తా అని గత 4-5 రోజుల కింద ప్రకటించారు రేవంత్ రెడ్డి గారు. ఢిల్లీ పోయిండ్రు. ఇంకా మోడీ గారు మన రేవంత్ రెడ్డి గారు అటుపక్క రాహుల్ గాంధీని కలవలేదు, ఇటుపక్క మల్లికార్జున ఖర్గేని కూడా కలవలేదు. కలిసిన తర్వాత మాట ఎవరి దగ్గర పోడు, ఏదైతే మోడీ గారి దగ్గర పోడు. రెండోది ఏమన్నారంటే ఇంట గెలిచి రచ్చ గెలవడానికి కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో రేపు సాయంత్రం 5 గంటలకు పార్లమెంట్ సాక్షిగా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకు దీని మీద అవగాహన చేస్తా అంటున్నారు. దేని మీద అవగాహన చేస్తా అంటున్నంటే ఏదైతే ఈ బీసీ రిజర్వేషన్ మీద వాళ్ళకు ఒక అవగాహన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా అంటున్నారు. దానికి అంగీకరించాల్సింది ఎవరు? ఖచ్చితంగా మనకి మల్లికార్జున ఖర్గే గారు లోక్సభ నాయకుడు, అట్లానే మనకు అటు పక్కన రాజ్యసభ నాయకుడు ఆయన, లోక్సభలో రాహుల్ గాంధీ గారు నాయకుడు. వీళ్ళిద్దరు ఒప్పుకోవాలి కదా. వీళ్ళిద్దరు ఒప్పుకున్నాక వీళ్ళని కలిసిన తర్వాత ఇంట గెలవాలన్నమాట వాళ్ళు, తర్వాత రెచ్చ గెలిచే ప్రయత్నం చేయాలి. కనుక అది కాకుండా ఇప్పుడిప్పుడే అంటే ఈ చెట్ల మీద విస్తారాలు పుట్టినట్టు రేపటికల్లా ఇది జరిగిపోద్దని మాట్లాడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే జరగకపోవచ్చు అనుకుంటున్నాను. అంటే పార్లమెంట్ సాక్షిగా సాయంత్రం 5 గంటల తర్వాత ఈ బీజేపీ ఎంపీలకు ఏదైతే మనకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంది వాళ్ళకి తెలియదా బీసీ రిజర్వేషన్ ఎట్లా ఇవ్వాలి ఏంటి సంగతి అని. కాకపోతే మేము రాష్ట్రంలో ఏం చేసినా, మేము బీసీ కులగణన ఎట్లా చేసినాం అనే దాన్ని చేస్తారు. ఒక మాట అంటున్నారు ఏంటంటే రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్ సాక్షిగా మధ్యాహ్నం అన్నారు, తెలంగాణ రోల్ మోడల్, అసలు బీసీ కులగణన జరగ, అసలు కులగణన మొత్తం ఏది జరిగినా కులగణనకు బీసీ మోడల్ కానీ బీసీ కులగణన కానీ ఇతర కులాల లెక్కలు కానీ మీరు తీసుకునేటప్పుడు తెలంగాణ మోడల్ పాటించండి అంటున్నారు. మంచిదే. ఇప్పటిదాకా కర్ణాటకలో అప్పుడప్పుడు 2015లో చేసిన మోడల్ పనికిరాదని మళ్ళీ ఇప్పుడు కొత్తగా కులగణన కోసం సెప్టెంబర్ అక్టోబర్లో ఈ దసరా సెలవులలో చేస్తామని చెప్పి బెంగళూరులో మనకు కర్ణాటకలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి మన శివకుమార్ గారు ప్రకటించారు కదా. అంటే 2015లో ఏదో చేయబోతే కాలేదని. ఇప్పటికీ బీహార్లో కులగణన చేశారు కదా, అది కూడా కోర్టులు కొట్టేసినాయి కదా, దాన్ని కూడా సహకారం కాలే కదా. అందుకని ఈ కులగణన అనేది ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి. గతంలో జనాభా లెక్కలతో పాటు 2011లో ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కులగణన కూడా కలిపింది, చేసింది అప్పుడు. అంటే కులాల లెక్కలు కూడా తీసింది. 1931 తర్వాత 2011లోనే మనకు జనాభా లెక్కలు చేసినప్పుడు, 2011 తర్వాత జనాభా లెక్కలు కాలే మన ఇండియాలో. 2021లో జరగాల్సిన జనాభా లెక్కలు కోవిడ్-19 వల్ల ఆగిపోయినాయి, ఇంకా కాలేదు, 2027 అంటున్నారు. అది పోతే 2011లో చేసిన జనాభా లెక్కల ప్రకారం అందులో కులగణన కూడా చేశాము, కానీ అది ఎందుకు వెల్లడించలేదు అంటే కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రభుత్వం చెప్పింది ఏమనంటే 1.5%, 1.5% తప్పులు ఉన్నాయి. ఆ తప్పుల తడకతో మేము రిలీజ్ చేస్తే రేపు పొద్దున అసలు చెల్లకుండా పోతుంది, అసలు జనగణనకి అసలు దోకా వస్తుందని చెప్పి మేము చెప్పలేదు, చేయలేదు, దాన్ని బయట పెట్టలేదు అంటున్నారు. ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ, మన రేవంత్ రెడ్డి ఏమంటున్నారు, మొన్న కులగణన తెలంగాణలో చేసింది కూడా కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, గోప్యతకు భంగం అని చెప్పి మేము దాని లెక్కలు చెప్పడం లేదు అంటున్నారు. అంటే ఏ కులం ఎంత ఉందని మొత్తం కుల్ మిలాఖర్ అన్నట్టు బీసీలంతా కలిస్తే హిందూ బీసీలు, ముస్లిం బీసీలు. మళ్ళీ గతంలో ముస్లింలలో బీసీలు లేరని ఎవరన్నారు, దూదేకుల అందులో పనిచేసే చాకలి మంగలి ముస్లింలలో ఉన్న కొన్ని కులాలు బీసీలకు వస్తున్నాయి, ఇప్పుడు కూడా వస్తున్నాయి. ఇప్పటిదాకా బీసీ లెక్కలు ఏం తీసుకున్నా కూడా బీసీలలో ఇంక్లూడింగ్ వీళ్ళందరూ కలిసి వీళ్ళు ఏం చేశారు, విభజించారు. పాలకు పాలు నీళ్ళ నీళ్ళు అన్నట్టు, దూద్ కా దూద్ పాని కా పాని అన్నట్టు ఏం చేసిండు, 46% హిందూ బీసీలు, 10% ఏమో 11% దాకా ముస్లిం బీసీలు అన్నారు, రెండు కలిసి 57% అవుతుంది. కనుక ఈ రెండు వేరు చేయడం వల్ల బీజేపీ ఏమంటుంది, ముస్లిం బీసీలు వేరు హిందూ బీసీలు వేరు అన్నప్పుడు మరి క్రిస్టియన్ బీసీలు కూడా ఉంటారు కదా, క్రిస్టియానిటీలో కూడా రేపు ఎస్సీలు హిందూ ఎస్సీలు క్రిస్టియన్ మతం పుచ్చుకుంటే బీసీలుగా మారుతారు కదా వాళ్ళు, బీసీ కన్వర్ట్ అటు కన్వర్ట్ అయిన క్రిస్టియన్లు బీసీలకు వస్తారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంది అని అడుగుతున్నది. కనుక ఇదంతా పెద్ద చిక్కుముడు వేసుకొని జిలేబీకా చక్కర్ చేసుకొని ఇవాళ ఢిల్లీకి వెళ్ళి ఆయన రాహుల్ గాంధీని కలవలేదు, ఇంకా అట్లాగే మల్లికార్జున ఖర్గేని కలవలేదు, రాహుల్ గాంధీ కూడా చాలా రోజుల నుంచి కలుస్తలేరు అన్న మాట వస్తున్నది. ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు చాలా విషయాలు బీజేపీని తిట్టిండు, అట్లాగే మిగతా పార్టీలను తిట్టుకుంటూ పోయిండు. మొత్తం మీద రేపు పొద్దున మేము చేసిందే గొప్ప, సమస్య లేకపోమంటున్నాడు కావచ్చు. నేను వ్యక్తిగతంగా బీసీలకు రిజర్వేషన్ 42% వేస్తా అంటే సంతోషపడేవాడిని. చట్టసభల్లో కూడా పంచాయతీ స్థానిక ప్రభుత్వాలు ఏంది, పంచాయతీలో మండలం జిల్లా కాదు, చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కావాలంటే కావాల్సిందే. కానీ ఆనాడు 51% రిజర్వేషన్లు బీసీలు సంఖ్య తేల్చి మండల కమిషను వాళ్ళకి 27% రిజర్వేషన్ ఇస్తా అంటేనే పెద్ద గొడవ అయింది కదా. మండల కమిషన్ లెక్కలన్నీ తీసిన తర్వాత 51% బీసీలు ఉన్నారని ఇప్పుడు కాదు, 30 ఏళ్ళ క్రితం అంటే 30-40 ఏళ్ళ క్రితం అంటే అప్పుడే దేశంలో మంటలు రేగినాయి కదా. రిజర్వేషన్ అనేది జీరో సమ్ గేమ్, అంటే నువ్వు నీకు లాభం నాకు నష్టం, నాకు లాభం అయితే నీకు నష్టం, నీకు లాభం అయితే నాకు నష్టం, విన్ విన్ సొల్యూషన్ కాదు అది. కనుక రిజర్వేషన్ల విషయంలో చాలా గందరగోళం జరుగుతుంటుంది. ఈ విషయంలో ఇంకా ఆర్డినెన్స్ ఏమో గవర్నర్ దగ్గరనే ఉంది. ఆర్డినెన్స్ తెచ్చామంటున్నారు, ఆర్డినెన్స్ తీసుకురావాలి, పంపించారు. ఆర్డినెన్స్ రావాలంటే గవర్నర్ గారు ఇప్పటికే మనకు సుదర్శన్ రెడ్డి గారు ఏజీపీ మన గవర్నమెంట్ లీడర్తో పెద్ద ఎత్తున మాట్లాడి దీనిలో కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. రేపు పొద్దున 50% రిజర్వేషన్లకు సీలింగ్ ఉంది కదా, రేపు పొద్దున సుప్రీంకోర్టు ఎట్లా ఏం చేస్తుండొచ్చు, సుప్రీంకోర్టు సీలింగ్ ఎట్లా అని అడిగితే కూడా ఏం కావు చేయొచ్చు అని ఈయన సలహా ఇచ్చిండు. ఈ సలహా కాదు, ఇంకా నిపుణుల సలహా తీసుకుంటారు. ఇది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే కాంగ్రెస్ పార్టీ పెట్టిన ప్రభుత్వంలో ఉన్న సుదర్శన్ రెడ్డి గారు చెప్తే నమ్మదు కదా, వేరే విషయాలను కూడా తెలుసుకుంటా ఉన్నాడు. కనుక గవర్నర్ గారి దగ్గర పెండింగ్ ఉంది. రెండోది, 2 బిల్లులేమో రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నాయి. విద్యా ఉద్యోగాలు ఒకటి 42%, అది అసాధ్యం అంటున్నాడు. విద్యా ఉద్యోగాలు 42% అనేది సీలింగ్ దాటి సమస్య లేదు. రెండోది ఈ మన ఏమంటారు స్థానిక ప్రభుత్వాల రిజర్వేషన్లు, ఏది రాజకీయ రిజర్వేషన్లు కూడా రేపు పొద్దున సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఉన్నది కనుక అది కూడా సాధ్యం కాదు. ఏమైనా ఒక సాధ్యమైతే ఏమైందంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి 42% రిజర్వేషన్ ఇస్తే సాధ్యమైంది, కానీ అవతల వాడు ఇవ్వడు. అదే 22% చట్టబద్ధమైతే అవతల వాడు ఇవ్వడు. ఈ దేశంలో నేను ఏమనుకుంటున్నానంటే ఈ జిలేబీ కా చక్కర్లు ఏదో దగ్గర కోర్టులు జోక్యం చేసుకుంటే దాన్ని అడ్డుకుంటాయి. దాంతో మళ్ళీ ఎన్నికల వాయిదా తప్ప ఇంకో మార్గం లేదంటున్నాను. ఎన్నికలు వాయిదా పడతాయి అంటున్నాను. అంటే కాగల కార్యం గంధర్వులు తీస్తారు. కోర్టు తీర్పు ఏదైతుందో ఈ 30 సెప్టెంబర్లోపు జరపాలన్నారో ఆ మెడ మీద కత్తి ఇంకా వేలాడుతూనే ఉంది. ఈ 25 జూలై లోపల రిజర్వేషన్లు ఖరారు చేయమంటే ఇంకా శశబిశలు పడుతూ రిజర్వేషన్ల ఖరారు కోసం ఇంకా ఢిల్లీకి యాత్రలు చేస్తుంటే ఎప్పుడు 25 జూలై, 25 జూలై పక్కన పెడదాం, 1 జూన్ 1 ఆగస్టు లోపల చేయాలి కదా. తర్వాత 2 నెలల వాళ్ళకి టైం ఉంది కదా ఎలక్షన్ కమిషన్కు. రిజర్వేషన్లు ఎప్పుడు ఖరారు చేస్తారు, ఏ రకంగా దీన్ని నోటిఫికేషన్ వేస్తారు, ఆ తర్వాత ప్రజల అభ్యంతరాలు ఎప్పుడు తీసుకుంటారు, ఇదంతా జరిగే పని కాదు. ఏం జరుగుతుందో చూద్దాం. కానీ ఎన్నికల వాయిదా పడే అవకాశం అయితే పంచాయతీ ఎన్నికలు వాయిదా పడే అవకాశం ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నాను.